Hi hello everyone, welcome to Chandu kitchen talks. ఈరోజు మన వీడియోలో గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ పౌడరు తయారు ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టి వాము, జీలకర్ర, సోంపండి మూడు ఒకటే క్వాంటిటీలో తీసుకొని వాటిని మూడింటిని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా దోర దోరగా వేపుకొని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. అది కూడా గ్రైండ్ చేసుకునేది కూడా గ్రైండ్ చేసుకున్నాక ఒకటేసారి గ్రైండ్ చేసుకొని తీసేసుకోకూడదండి. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకోవాలా. జల్లెడ పట్టేసుకొని స్మూత్ పౌడర్ ఉండాలండి. జల్లెడ పట్టేసుకొని ఫైనల్గా బరక పౌడర్ అంతా ఫైనల్గా స్మూత్గా అయ్యేంత వరకు జల్లెడ పట్టేసుకొని ఆ పౌడర్ని మనం తాగాలండి. దాంట్లోకి ఆ మిక్సీ జార్లోకి మనం మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడే ఒకటి సాల్ట్ చూపిస్తానండి. ఇది నల్ల ఉప్పు. నల్ల ఉప్పు అని మనకు మార్కెట్లో బయట దొరుకుతుంది. దీనిని మూడింటిని ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని సోపు, వాము, జీలకర్ర, దాంట్లోకి ఈ నల్ల ఉప్పు, ఇది కూడా ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలండి. వాము, సోపు ఇవన్నీ ఒకటే క్వాంటిటీలోనే ఉండాలి. అన్నీ ఒకటే క్వాంటిటీలోనే తీసుకొని వేసుకొని జల్లడ పట్టేసుకోవడమే అండి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని బాగా స్మూత్గా పౌడర్ లాగా చేసుకొని దానిని డైలీ మనము పెరుగులో, అంటే పెరుగు కాదండి, మజ్జిగ, పలుచాగా ఉండే మజ్జిగలో ఒక స్పూన్ కలుపుకొని అన్నం తిన్న తర్వాత ఇది తాగండి. ఎంతో బ్రహ్మాండంగా పనిచేస్తుందండి ఇది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి అన్నం అరగకోకుండా ఉంటుంది చూడండి, వాళ్ళకు భలే పనిచేస్తుంది. బాయ్ బాయ్ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.